ఉసుకల బుట్టు గౌరమ్మ, ఉసుకల పెరుగు గౌరమ్మ, ఉసుకల వసంతమాడు గౌరమ్మ. అన్నయ్య గట్టిన అరుగుల్లోనే, నేను గట్టిన మేడల్లోనే, సంపంగి తాళల్లోనే సల్లంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. పొన్నాగంటి తాళ్ళు పోకల గంటి వనములు, వనముల చిలకల ఘనమై పలికితే వనమంతా కదిలే, గౌరు గద్దంతా కదిలే. పసుపుల బుట్టు గౌరమ్మ, పసుపుల పెరుగు గౌరమ్మ, పసుపుల వసంతమాడు గౌరమ్మ. అన్నయ్య గట్టిన అరుగుల్లోనే, నేను గట్టిన మేడల్లోనే, సంపంగి తాళల్లోనే సల్లంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. పొన్నాగంటి తాళ్ళు పోకలగంటి వనములో, వనముల చిలకలు ఘనమై పలికితే వనమంతా గదిలే, గౌరు గద్దంతా గదిలే. కుంకుమల బుట్టు గౌరమ్మ, కుంకుమల పెరుగు గౌరమ్మ, కుంకుమల వసంతమాడు గౌరమ్మ. అన్నయ్య గట్టిన అరుగుల్లోనే, నేను గట్టిన మేడల్లోనే, సంపంగి తాళల్లోనే సల్లంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. పొన్నాగంటి తాళ్ళు పోకల వంటి వనములు, వనముల చిలకల ఘనమై పలికితే వనమంతా గదిలే, గౌరు గద్దంతా గదిలే. కుంకుమల బుట్టు గౌరమ్మ, కుంకుమల బెరుగు గౌరమ్మ, కుంకుమల వసంతమాడు గౌరమ్మ. అన్నయ్య గట్టిన అరుగుల్లోనే, నేను గట్టిన మేడల్లోనే, సంపంగి తాళల్లోనే సల్లంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. పొన్నాగంటి తాళ్ళు పోకల గంటి వనములో, వనముల చిలకలు ఘనమై పలికితే వనమంతా గదిలే, గౌరు గద్దంతా గదిలే. గంధంల బుట్టు గౌరమ్మ, గంధంల పెరుగు గౌరమ్మ, గంధంల వసంతమాడు గౌరమ్మ. అన్నయ్య గట్టిన అరుగుల్లోనే, నేను గట్టిన మేడల్లోనే, సంపంగి తాళల్లోనే సల్లంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. పొన్నాగంటి తాళ్ళు పోకల వంటి వనములో, వనముల చిలకలు ఘనమై పలికితే వనమంతా గదిలే, గౌరు గద్దంతా గదిలే. పువ్వుల బుట్టు గౌరమ్మ, పువ్వుల పెరుగు గౌరమ్మ, పువ్వుల వసంతమాడు గౌరమ్మ. అన్నయ్య గట్టిన అరుగుల్లోనే, నేను గట్టిన మేడల్లోనే, సంపంగి తాళల్లోనే సల్లంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. పొన్నాగంటి తాళ్ళు పోకల వంటి వనములు, వనముల చిలకలు ఘనమై పలికితే వనమంతా గదిలే, గౌరు గద్దంతా గదిలే.